ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏం జరుగుతోంది? ఎవరు ఎవరిని ప్రశ్నిస్తున్నారు? ఎవరిది టైం పాస్? లోపల ఏం జరుగుతోంది? లీకులు ఇస్తోంది ఎవరు? తర్వాత వాటిని కవర్ చేస్తోంది ఎవరు? గులాబీ దండులో ఇద్దరు అగ్రనేతలు సేమ్ టోన్ లో సిట్ విచారణపై వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఇంతకీ ట్యాపింగ్ కేసులో రైట్ ఎవరిది, రాంగ్ డైరెక్షన్ ఎవరిది?
ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణ మరింత ఊపందుకుంది. అధికారులతో మొదలైన విచారణ ఇప్పుడు రాజకీయ నేతల దాకా వచ్చింది. కానీ ఇక్కడే అసలు డ్రామా మొదలైంది. brs లో ఇద్దరు కీలక నేతలను సిట్ రెండు రోజుల వ్యవధిలో ప్రశ్నించింది. ఇద్దరిని సుమారు ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు విచారించింది. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎవరు ఎవరిని ప్రశ్నించారు అన్నదే. సిట్టు విచారణ చుట్టూ జరుగుతున్న చర్చను చూస్తే బయట వినిపిస్తున్న మాటలకు లోపల జరిగిన పరిణామాలకు మధ్య గ్యాప్ స్పష్టంగా ఉందంటున్నారు పరిశీలకులు. ఆధారాలన్నింటినీ ముందుంచి ప్రశ్నించామని సిట్ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తోంది. కాల్ డేటా, ఫైనాన్షియల్ లావాదేవీలు వంటి అంశాలపై ప్రశ్నలు వేసినట్టు ప్రెస్ నోట్లో సిట్ తెలిపింది. అయితే విచారణకు హాజరైన నేతల వర్షన్ మరోలా ఉంది. విచారణకు పిలిచి గంటల తరబడి కూర్చోబెట్టారని, అడిగిన ప్రశ్నలనే తిప్పి తిప్పి అడిగి చిరాకు తెప్పించారే తప్ప కీలకమైన ఆధారాలపై సిట్ దగ్గర స్పష్టత లేదని మాజీ మంత్రి ktr మాటల్లో వ్యక్తమైంది. ప్రశ్నించాల్సింది వాళ్లు, కానీ ఆధారాల గురించి తానే ప్రశ్నించాల్సి వచ్చిందంటూ సిట్ను డైరెక్ట్ అటాక్ చేస్తున్నారు ktr. ఫోన్ ట్యాపింగ్ విచారణను ktr ఒక డైలీ సీరియల్తో పోల్చారు. సిట్ ప్రశ్నించడం కాదు, సిట్ను తానే ప్రశ్నించానని, హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ జరిగాయా అన్నదానికి సమాధానం ఇవ్వకుండా సిట్ నీళ్లు నమిలిందన్నారు ktr.
కొంతమంది హీరోయిన్లను వీళ్ళేదో ట్యాప్ చేసి బెదిరించి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఏదైతే అడ్డగోలు వ్యాఖ్యానాలు రాసినారో ఇది వాస్తవమా? వాస్తవం అయితే నా ముందు పెట్టండి, చెప్పండి, ఎవరికి అట్లా జరిగింది దయచేసి చెప్పండి అని చెప్పాను. అనగానే అక్కడున్న అధికారి గారు లేదండి అది కరెక్ట్ కాదు, మేము ఆల్రెడీ మీడియాకి చెప్పాం కదా అన్నారు. నేను అన్నది ఏంటంటే, అయ్యా మరి మీరు కరెక్ట్ కాదు అని మీరు చెప్పిందేమో ఎక్కడో ఇంత వస్తుంది, మరి ఇష్టం వచ్చినట్టు మీరు ఇన్ని రోజులు నడిపిన కథనాలకు ఎవరు బాధ్యులు? మా కుటుంబాలకు, మాకు కలిగిన క్షోభకు, మా వ్యక్తిత్వ హననానికి ఎవరు బాధ్యులు? ఈ లీకులు మీరు నిరోధించలేరని అడిగిన.
అంతేకాదు, రాధాకిషన్ రావుతో కలిపి కేటీఆర్ను విచారించినట్లు వార్తలొచ్చాయి. ఈ వార్తలను ktr ఖండించారు. అయితే ఇలాంటి లీకులు బయటకు ఎలా వస్తున్నాయన్న దానిపై ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతోంది. లీకులిచ్చి తర్వాత డ్యామేజ్ కంట్రోల్ కోసం ప్రెస్ నోట్లు విడుదల చేస్తున్నారా అన్న వెర్షన్ కూడా ఇక్కడ వినిపిస్తోంది. తప్పుదోవ పట్టించే సమాచారాన్ని ప్రచారం చేయొద్దని నోట్లో సజ్జనార్ కోరారు. మరోవైపు మీడియాకు లీకులు ఎలా వస్తున్నాయో చెప్పాలంటోంది brs. తనతో పాటు మరో వ్యక్తిని కూర్చోబెట్టి విచారిస్తున్నట్టు వార్తలొచ్చాయని, తాను తప్ప పురుగు కూడా విచారణ గదిలో లేదని, ఇలాంటి లీకులు ఎవరిస్తున్నారో అర్థమవుతోందంటూ సిట్ విచారణపై సెటైర్లు వేశారు ktr.
ఆయన ఎవరినో కూర్చోబెట్టి నాతో కలిపి విచారించినట్టు, ఆయన ఎవరు రాని కూడా రాలేదు, మీరు చెప్పేట ఆయన ఆడ లేని కూడా లేడు, ఎవరిని కూర్చోబెట్టలే గదే అంటున్నా, ఎవరు మనిషి లేడు, ఆడెవరు లేడు. మరి అందుకే అంటున్నా మీరు మీడియా వాళ్ళు కూడా చూసుకోవాలి, ఎవరితోనో కలిసి కూర్చోబెట్టి నన్ను విచారించినట్ట, పురుగు కూడా లేడు ఆ పోలీసు వాళ్ళు, నేను తప్ప ఆడెవడు లేడు. కాబట్టి ఇటువంటి అన్నీ ఉంటాయి.
ఇప్పుడు టీవీలో వచ్చింది ఏంటంటే ఫస్ట్ మాజీ డీసీపీ రాధాకృష్ణతో కూర్చోబెట్టి ఆ రెండు ఫోటోలు మీది ఆయనది పక్కన పక్కన పెట్టి అదొకటి పెట్టారు. ఆయనది అయిపోయింది ఆఫ్టర్నూన్ టూ తర్వాత అంటే ప్రభాకర్ రావుని పిలిపించి మళ్ళీ ప్రభాకర్ రావుని మీరు కూర్చోబెట్టి.
అక్కడ తారక రామారావు తప్ప ఏ రావు లేడు, నేను ఒక్కనే ఉన్నా తప్ప ఎవడు లేడు ఆడ. అంతే ఇక మరి.
ఇదే టోన్లో మాజీ మంత్రి హరీష్ రావు కూడా సిట్ విచారణపై సెటైర్లు వేశారు. తామే సిట్కు వంద ప్రశ్నలు వేశామంటూ హరీష్ రావు కూడా రెండు రోజుల కిందట తెలిపారు. సో సిట్ కంటే తామే ప్రశ్నలు వేస్తున్నామన్న నెరేటివ్ను brs ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తోంది. టోటల్ ఎపిసోడ్లో అసలు ఎవరు ఎవరిని ప్రశ్నించారు అన్న ప్రశ్న ప్రజల్లో కలుగుతోంది. ప్రస్తుతం విచారణ గదిలో ఏం జరిగిందన్న దానికంటే బయట జరుగుతున్న ప్రచారమే రాజకీయంగా ఎక్కువ ప్రభావం చూపుతోందంటున్నారు విశ్లేషకులు.